ప్రజలు డిక్లేర్ చేసిన సంతకం పెట్టి సెల్ఫ్ డిక్లేర్డ్ డేటా ఈరోజు మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మంది ఇందులోకి వచ్చిండ్రు. దీని ప్రకారం తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం సర్వే జరిగింది. ఇంకా మూడు పాయింట్ ఒకటి శాతం సర్వే పరిధిలోకి రాలేదు. వాళ్ళందరినీ కూడా సర్వే చేస్తామని రెండో విడత కూడా మనం అవకాశం ఇచ్చిన పదహారు నుంచి ఇరవై ఎనిమిది తారీఖు వరకు. గతంలో మనం ఇల్లు తిరిగినాం. ఇవాళ అపార్ట్మెంట్స్ ఉంటాయి సిటీలో, కొన్ని ప్రాంతాలలో మనకు అర్థం కూడా కాదు. అందుకే మనం ఆన్లైన్ పెట్టినాం, అదేవిధంగా టోల్ ఫ్రీ నెంబర్ పెట్టినాం, గవర్నమెంట్ ఆఫీసులలో మనము కౌంటర్స్ ఓపెన్ చేసినాం. అయ్యా మీరు ఎవ్వరున్నా మీరు సమాచారాన్ని ఇవ్వదలుచుకుంటే టోల్ ఫ్రీ నెంబర్ చెప్తే మా అధికారి మీ ఇంటికి వచ్చి లెక్కలు రాసుకొస్తాడని చెప్పినాం. ఒకవేళ అట్లా కాదు, మీరు చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు అయితే ఆన్లైన్లో మీరు ఎన్రోల్ చేయించండి, ఆన్లైన్ అవైలబిలిటీ ఇచ్చినాం. అదేవిధంగా మీరు పోత పోత గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చి కూర్చొని మీరు నమోదు చేయించుకోవడం అంటే గవర్నమెంట్ ఆఫీస్లో కూడా పెట్టినాం. ఇంతకంటే పారదర్శకంగా ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఎక్కడైనా జరిగిందా? ఇంత పారదర్శకంగా మనం చేస్తున్నా చంద్రశేఖరరావు గారు, హరీష్ రావు గారు, తారక రామారావు గారు ఇప్పటి వరకు నమోదు చేయించుకోలే. ఎందుకు వీళ్ళు నమోదు చేయించుకుంటలేరు? ఏంది కారణం? వాళ్ళందరూ నమోదు చేయించుకుంటే మీ లెక్క తెలుస్తుంది, వాళ్ళ లెక్క తెలుస్తుంది. యాభై శాతం పైన ఉన్న మీ లెక్క తెలుస్తుంది, అర శాతం ఉన్న వాళ్ళ లెక్క తెలిస్తే రేపు పొద్దుగాల మీరు అడుగుతారు కదా, పోయిన మంత్రివర్గంలో ఎవరెవరు ఉన్నారు? చంద్రశేఖరరావు, హరీష్ రావు, తారక రామారావు, దయాకర్ రావు, వినోద్ రావు, ఎంతమంది మంత్రులు ఉన్నారు? మీరు అడుగుతారు కదా, అర శాతం ఉంటే మీరు గన్ని తీసుకుంటే మరి యాభై శాతం పైన ఉన్న మరి మా సంగతి ఏం సార్ అని మీరు లెక్కలు అడుగుతారని. ఎట్టి పరిస్థితుల్లో ఈ లెక్క అనేది ముద్ర కాకూడదు, ఈ లెక్క అనేది జరగకూడదు. జరగకూడదు అంటే ఈ లెక్కనే తప్పుడు లెక్క అని చెప్పి మన మీద బురద చల్లితే ఇక వీళ్ళు వెనక్కి పోతారు, భయపడతారు. మనోళ్ళు కూడా ఏ లెక్క లేని దగ్గర ఏదో ఒక లెక్క పెట్టుకొని మాది అంతుండే ఇప్పుడు ఇంత తగ్గిందని. అయ్యా నేను ఈరోజు చెప్తున్నా, మన మిత్రులు వినయ్ కుమార్ గారు ఒక మాట చెప్పారు, వీలైతే గతంలో లెక్కలు ఏవైతున్నాయో అఫీషియల్గా మీరు ఒకసారి లిస్ట్ చేయండి. గతంలో చంద్రశేఖరరావు ఇచ్చిన లెక్క ప్రకారం యాభై ఒక్క శాతం బీసీలు, ఇరవై ఒక్క, మీరు నోట్ చేసుకోండి అందరు, యాభై ఒక్క శాతం బీసీలు చంద్రశేఖరరావు ఇచ్చిన లెక్క, ఇరవై ఒక్క శాతం ఓసీలు, పద్దెనిమిది శాతం ఎస్సీలు, పది శాతం ఎస్టీలు, యాభై ఒకటి ఇరవై ఒకటి డెబ్బై రెండు, పద్దెనిమిది ఎస్సీలు తొంభై, పది ఎస్టీలు, నూరు శాతం నాలుగు కేటగిరీల కింద చంద్రశేఖరరావు గారు ఇచ్చిన లెక్క. చంద్రశేఖరరావు గారు ఇచ్చిన లెక్క ప్రకారం వాళ్ళు హిందూ ప్రాక్టీసింగ్ బీసీలా, ముస్లిం ప్రాక్టీసింగ్ బీసీలా ఎవరు అనేది పక్కన పెడితే ఆయన ఇచ్చిన మొత్తం లెక్క యాభై ఒక్క శాతము.
ఇవాళ మనం ఇచ్చిన లెక్క నేను చెప్పదలుచుకున్నా. ఏది? మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మందిల ఎస్సీలు పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం, ఎస్టీలు పది పాయింట్ నాలుగు ఐదు శాతం, బీసీ హిందూ ప్రాక్టీసింగ్ వాళ్ళు అంటే నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం, అదేవిధంగా బీసీ ముస్లిం ప్రాక్టీసింగ్ వాళ్ళు పది పాయింట్ సున్నా ఎనిమిది శాతం. ఈ రెండు కలిపితే మనకు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం. నేను ఇప్పుడు మా మిత్రులను అడుగుతున్నా, యాభై ఒక్క శాతం ఎక్కువనా, యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఎక్కువనా? మిత్రులారా మీరు చెప్పండి, బీసీల లెక్క తగ్గిందా పెరిగిందా? మరి ఐదు ఆరు శాతం దాదాపుగా పెరిగితే ఈరోజు ఎవడో వస్తాడు బీసీల లెక్కలు తగ్గించిండు రేవంత్ రెడ్డి, బీసీల లెక్కలు తగ్గించిండు అంటాడు. చంద్రశేఖరరావు ఇరవై ఒక్క శాతం ఓసీలు ఇచ్చిండు. నేను ఇచ్చిన లెక్కల్లో పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది ఓసీల లెక్క. ఓసీలు చంద్రశేఖరరావు ఇరవై ఒక్క శాతం ఇస్తే రేవంత్ రెడ్డి పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతం ఇచ్చిండు. ఓసీల లెక్క తగ్గిందా పెరిగిందా? మరి ఓసీల లెక్క తగ్గింది, సేమ్ అది బీసీలలో పెరిగింది. ఇవాళ ఐదు కేటగిరీల కింద నేను ఇచ్చిన S C, S T, B C, minority, O C. K C R నాలుగే కేటగిరీలు ఇచ్చి నాలుగు కేటగిరీలలో బీసీ, ఓసీ, ఎస్సీ, ఎస్టీ యాభై ఒక్క శాతం బీసీలు ఇచ్చిండు, ఇరవై ఒక్క శాతం ఓసీలు ఇచ్చిండు, పద్దెనిమిది శాతం ఎస్సీలు ఇచ్చిండు, పది శాతం ఎస్టీలు ఇచ్చిండు. నాలుగు కేటగిరీల కింద చంద్రశేఖరరావు లెక్కలు ఇచ్చిండు. ఇందులో మైనారిటీ కేటగిరీ ఎక్కడుందో మీరు చెప్పండి. ఇవాళ మనం ఇచ్చింది ఐదు కేటగిరీలు ఇచ్చినాం. ఐదు కేటగిరీలలో B C, O C, S C, S T, minority. మైనారిటీస్లలో ముస్లిం హిందూ ప్రాక్టీసింగ్ వాళ్ళు ఉన్నారు, ముస్లిం ప్రాక్టీసింగ్ వాళ్ళు ఉన్నారు, ముస్లింలలో బీసీ ప్రాక్టీసింగ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇవాళ తుర్క చాకలి అని ఉన్నారు, తుర్క మంగలి అని ఉన్నారు, దూదేకుల అని ఉన్నారు.